కేంద్ర మంత్రి బండి సంజయ్ కు బ్రిడ్జి జేఏసీ నాయకుల కృతజ్ఞతలు. కేంద్ర మంత్రి బండి సంజయ్ను గన్నేరువరం మండలంలోని బ్రిడ్జి జేఏసీ నాయకులు సోమవారం కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బ్రిడ్జి జేఏసీ చైర్మన్ సంపతి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, ఎన్నికల హామీలో భాగంగా మానేరు నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టడానికి కేంద్రమంత్రి బండి సంజయ్ ఇటీవల నితిన్ గడ్కరీని కోరడం ఆనందకరమని, బ్రిడ్జి నిర్మాణానికి వెంటనే నిధులు మంజూరు చేయించి నిర్మాణం త్వరితగతిన పూర్తయ్యే విధంగా కృషి చేయాలని బండి సంజయ్ను కోరినట్లు ఉదయ్ కుమార్ తెలిపారు. బ్రిడ్జి నిర్మాణంతో మూడు మండలాల ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం అందుబాటులోకి వస్తుందని, దీనికి కృషి చేస్తున్న కేంద్రమంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పురం శెట్టి బాలయ్య, మాజీ సర్పంచ్ గువ్వ వీరయ్య, బీజేపీ రాష్ట్ర నాయకులు సోల్లు అజయ్ వర్మ, మాజీ సర్పంచ్ జక్కన్న పెళ్లి సత్తయ్య, వరాల పరశురాములు, యాదవ సంఘం ఉపాధ్యక్షులు మర్రి వెంకటమల్లు, పురం శెట్టి రమేష్, వరాల శ్రీనివాస్, వరాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.